మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బాషెట్టి బంగార విజ్ఞాన భవన్లో భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ గారు మాట్లాడారు.
సిపిఐ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన ఖమ్మం జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క భారీ బహిరంగ సభకు అన్ని రాష్ట్రాలతో పాటు 40 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు పాల్గొనడం జరుగుతుంది. మరి ముగింపు సభ సందర్భంగా ఈ నెల 15వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా 3 జాతరలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి 15వ తేదీన కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జోడేఘాట్ నుండి మరి బస్సు జాత ప్రారంభమవుతుంది. ఈ యొక్క బస్సు జాత ప్రారంభానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూననేని సాంబశివరావు గారు, మరి అదేవిధంగా ఈ బస్సు జాతకు నాయకత్వం వహిస్తున్నటువంటి మరి సిపిఐ జాతీయ మాజీ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాస్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్ గారు, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ గారు, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠ రెడ్డి గారు ఈ బస్సు జాత వెంబడి 15 నుండి 21 తారీఖు వరకు జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు బస్సు వెంట ఉండడం జరుగుతుంది. మరి బస్సు జాతను మరి పార్టీ ప్రజా సంఘాల నాయకులు, శ్రేణులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, పార్టీ సానుభూతి పరులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ యొక్క జాతర సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి 100 బైకులతోటి ఈ మంచిర్యాల జిల్లా నుండి 3 నియోజకవర్గాల నుండి 100 బైకులు కూడా మన బస్సు జాతర వెంట ఉండడం జరుగుతుంది. మరి యొక్క బైకు ర్యాలీని కూడా విజయవంతం చేయాలని చెప్పి మరి ఇలా కమ్యూనిస్టు పార్టీ ఇలా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇలా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించినాడే దున్నేవారికి భూమి కావాలని చెప్పి ఇలా భారత స్వాతంత్ర ఉద్యమంలో ముందు ఉండి మరి అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి సుమారు 4500 మంది మరణించి తెలంగాణ విముక్తి చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. మరి అందుకే ఇలా కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరి ఖమ్మంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు సుమారు 5 లక్షల మందితోటి మరి బహిరంగ సభ నిర్వహించాలని మరి పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకు అన్ని వర్గాల ప్రజలు పాల్గొని మరి యొక్క బహిరంగ సభ విజయవంతానికి మరి ఆర్థిక సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పి మరి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వ్యాపార వర్గాలను కోరడం అనేది జరుగుతూ ఉంది. మరి ఏదైతే జోడేఘాట్లో ప్రారంభమైనటువంటి జాత మరి ఆసిఫాబాదు, అదేవిధంగా రెబ్బన, మరి తాండూరు, బెల్లంపల్లి, కాసిపేట మండలం, సోమగూడెం, మందమర్రి, రామకృష్ణపూర్, మంచిర్యాలలో మరి సాయంత్రం వరకు ముగింపు ఉంటుంది. మరి అందరూ కూడా ఈ యొక్క బస్సు జాత వెంట ఉండి మరి విజయవంతం చేయాలని చెప్పి ఈ బస్సు జాత వెంట నాయకత్వంతో తెలంగాణ ప్రజానాట్య మండలి కళాకారులు కూడా ఆ బస్సు జాత వెంట ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఆ బహిరంగ సభ 26 తారీఖు ముగింపు సభలో భవిష్యత్తు కార్యాచరణ, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, మరి అదేవిధంగా ఈ బస్సు జాత ద్వారా గ్రామ గ్రామాన, పల్లె పల్లెన కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి చరిత్ర పోరాటాలు కూడా ప్రజలకు వివరించడం జరుగుతుందని చెప్పి.